సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ లో గిరిజనుల తీజ్ ఉత్సవాల్లో మాజీ ఎంపీ రాజయ్యతో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించి కాసేపు గిరిజన మహిళలతో కలిసి నృత్యాలు చేసి అందరినీ అలరించారు. ఈ సందర్భంగా తీజ్ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. తీజ్ పండుగలో భాగంగా తొమ్మిది రోజులు ప్రత్యేక దీక్ష చేస్తున్నారు. వారి ఆకాంక్షను ఆ భగవంతుడు నెరవేర్చాలని కోరుకుంటున్నానన్నారు.
మేరమ్మ యాడికి జై, సేవాలాల్ మహారాజ్కి జై, కాకా కాకి బాయి బహన్ సేన్ రామ్ రామ్. ఈరోజు పవిత్రమైనటువంటి తీజ్ ఉత్సవాలను ఘనంగా వేడుకగా జరుపుకుంటున్నటువంటి హుస్నాబాద్ నియోజకవర్గము తెలంగాణ గిరిజనుల అక్కా చెల్లెలందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. తొమ్మిది రోజులు నవధాన్యాలతోటి తమ ఆకాంక్షలు తమ కుటుంబంలో గొప్పగా నడవాలని మంచి మర్యాద దానికి సంబంధించినటువంటి ఒక ఏ ఆకాంక్షల కొద్ది అయితే చేస్తారో ముఖ్యంగా పెళ్లి కాని అమ్మాయిలందరూ వాళ్ళందరి భగవంతుడు వాళ్ళ కలలు ఆకాంక్షలు నెరవేర్చే విధంగా ఆశీర్వచనం ఇవ్వాలని ఆకాంక్షిస్తూ అందరికీ మరొకసారి తీజ్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.